సివిల్స్ మరియు గ్రూప్ శిక్షణలో విశేష అనుభవం కలిగిన విష్ణు ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్లో అద్భుతమైన ఫలితాలతో దూసుకుపోతుంది. All time preliminary programs guidance మెంటర్షిప్లో నేటికి ఆల్ టైమ్ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన సంస్థగా గుర్తింపు సాధించింది. ప్రత్యేక కార్యాచరణతో కొన్ని వందల మంది విద్యార్థులు సివిల్స్లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా అత్యున్నత స్థాయిలలో కొనసాగుతున్నారు. అకాడమీ వ్యవస్థాపకులైన Vishnuvardhan వ్యక్తిగత ప్రేరణతో యూపీఎస్పీ మరియు ఇతర పోటీ పరీక్షల శిక్షణలో అపార అనుభవం కలిగిన నిపుణుల ప్రసంగాలతో విద్యార్థులకు మరింత లోతైన అవగాహన కల్పించడం ద్వారా ఎక్కువ మార్కులు సాధించేందుకు దోహదపడుతున్నట్లుగా తెలిపారు.
All India rank 3. Last year కూడా Umaharathi all India rank 3 student. ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్ 3, 16, 86, అలా 100లో 3, 50లో 2 ర్యాంక్స్ వచ్చాయి. ఓవరాల్గా 13 ర్యాంక్స్ అయితే ఇప్పటిదాకా వచ్చాయి మాకు. సో ఇలానే హార్డ్ వర్క్ చేసి ఇలాంటి యంగ్ మైండ్స్ని ఫ్యూచర్కి ఒక సివిల్ సర్వెంట్స్ లాగా ఒక బ్యూరోక్రాట్స్లోకి ఎంటర్ అవ్వడానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికైనా ఉంటాయని నేను దీన్ని పూర్తిగా మన రియాజ్ సార్ మేమందరం కలిసి the next జనరేషన్కి తోడ్పాటుగా ఉంటామని. Thank you.
భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి ఆల్ ఇండియా సర్వీసెస్లోకి రావాల్సిన అవసరం మరింతగా ఉంది. ఆ నేపథ్యంలోనే మొత్తం భారతదేశంలో అత్యధిక కాంపిటీషన్ ఉన్న యూపీఎస్సీ నుంచి ఒక 1000 లోపు ర్యాంక్ సంపాదించడం ఏదైతుందో అది తెలంగాణ సమాజానికే గర్వకారణంగా మేము భావిస్తాము. ప్రధానంగా వాళ్ళ ఫాదర్ చాలా ప్రగతిశీలంగా మాట్లాడినారు. Really appreciate him as well as. ఎందుకోసం అంటే పిల్లల్ని ఒక అద్భుతమైన దిక్సూచి వైపు నడిపించడంలో తల్లిదండ్రుల పాత్ర ఉంది. బహుశా సంపూర్ణంగా ఆ పాత్రను నెరవేర్చాలని మేము భావిస్తా ఉన్నాం. అలాగే ఉపాధ్యాయుడిగా విష్ణు, వారి అధ్యాపక బృందం కూడా వారి రోల్ ప్లే చేశారు. భారత సమాజం ఆదర్శభరితమైన ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఆఫీసర్లను కోరుకుంటుంది.
మేము ఒక చిన్న కుటుంబం, ఆర్థికంగా వెనక ఏమీ లేదు కాబట్టి ఆ ఒక్క పిల్లల్ని మంచి ఉన్నత చదువులు చదివించాలంటే దానికి ఎంతో భారం, వ్యత్యాసం ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఆ ఒక్కరిని కూడా ఈ యొక్క భారతదేశానికి ప్రజలకు ఉపయోగపడేట్టు తయారు చేయాలనేది మా కాన్సెప్ట్, అది మా భార్యాభర్తలు. అందుకు తోడుగానే అలేఖ్యను అలా చదివించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇంత 1100 పోస్టుల్లో 938 రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా పాప ఇంతకుముందు కూడా చెప్పినట్టు మన విష్ణు సారు వారి యొక్క యూట్యూబ్లో చూసేవాడిని, మరి ఏమి చెప్పేది, మోటివేషన్ చాలా చక్కగా చెప్తారు. పిల్లలని చదవాలి, చదివించాలి, ఎందుకు చదివించాలి దాని మీద సారు చాలా గొప్ప వ్యక్తి, వారు మేధావులు. వారు చెప్పినవి కూడా మనం కూడా రాబోయే తరాలు ఎవరైతే ఉన్నారో రేపు భవిష్యత్తులో ఫిల్మ్స్ రాయబోయే వాళ్ళు కూడా సార్ గురించి తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి.
సివిల్స్ వైపు అనేది నన్ను మా ఫాదర్ ఇంకా మా పెద్దనాన్నగారు చిన్నప్పటి నుంచి నన్ను ప్రేరేపించారు అటువైపు. వాళ్ళు నాకు న్యూస్ పేపర్ ఆర్టికల్స్ ఇలాంటి సక్సెస్ స్టోరీస్ చూపించేవాళ్ళు నాకు తీసుకొచ్చి చిన్నప్పటి నుంచి. నాకు ఎయిమ్ 7th 8th standard నుంచి ఉందండి. దానికోసమే నేను ఇంటర్ ఎంపీసీ చేసిన తర్వాత బీఏ చేశాను, తర్వాత ఎంఏ రూరల్ డెవలప్మెంట్ చేశాను బనారస్ హిందూ యూనివర్సిటీలో. అంటే ప్రాక్టికల్ కోర్స్ చేయాలని అది చేశాను. దాంట్లో పార్ట్గానే నేను ఛత్తీస్గఢ్లో ఇంటర్న్షిప్ చేశానండి, అది నక్సల్ ఏరియా, బస్తర్ ఆ ఏరియాలో. ఆ తర్వాత 2019 నుండి సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఇది 5th attempt. First 3 attempts నాకు ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. ఫోర్త్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ రాశాను. అప్పుడు మెయిన్స్ ఒక 30-35 మార్క్స్తో పోయింది. ఈ ఇయర్ 3.